స్వర్గీయ ఎన్టీ రామారావు ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం కృషి చేయాలని పెందుర్తి నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జి గండి బాబ్జీ పిలుపునిచ్చారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరిపించారు. ముందుగా పెందుర్తి మెయిన్ రోడ్లో ఉన్న ఎన్టీ రామారావు విగ్రహానికి గండి బాబ్జీ, తెలుగుదేశం పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పేదల కోసం పాటుపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకులుగా ఈవేళ తారక రామారావు గారిది ఈవేళ వర్ధంతి దినోత్సవం చేసుకోవడం మా అందరికీ శుభసూచకం.
కార్యక్రమానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మీకు తెలుసు, ఈ దేశంలోనే ఉత్తమమైన సంక్షేమ పథకాలు మొదలుపెట్టారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాలు ఈవేళ ఈ ఉచిత బియ్యం పథకం కానీ, లేకపోతే వైద్యం కానీ, మిగతా ఇతర ఏ విషయాలైనా కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని చాలా రాష్ట్రాలు ఈవేళ పరిపాలిస్తున్నాయి. రాను రాను కాలం మారుతుంది కాబట్టి కొన్ని పరిస్థితుల్లో కొంతమంది కొన్ని పథకాలు పెడుతున్నప్పటికీ మరి ఆయన తర్వాత వచ్చిన chandrababu నాయుడు గారు ఇవాళ ఈ రాష్ట్రంలో ఎన్నో పథకాలు, అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు కూడా మొదలుపెట్టి మరి ఇవాళ తెలంగాణలో మీరు చూశారు ఎంత అభివృద్ధి చేశారు. అట్లాగే ఇవాళ ఆంధ్రాలో కూడా మరి అభివృద్ధి చేయడానికి ఆయనకు సహకారం అందించడానికి కార్యకర్తలు, నాయకులు మీ అందరూ ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాం.
పేదల కోసం పాటుపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకులుగా.
ఛత్తీస్గఢ్లో జరిగిన